ఒకే ఒక్క వినతి మా బ్రతుకును చేయి శృతి, దివ్యమైన నీ పదముల సేవయే సద్గతి. ఒకే ఒక్క
చాలా దివ్యమైన రోజు. యావత్తు భారతదేశం అంతా, ఉత్తరాది అలాగే మన ప్రాంతాలు ఓం నమ శివాయ, హర హర మహాదేవ అంటూ ప్రతి కుటుంబీకులు ఉదయం నుంచి మళ్ళా రేపు ఉదయం వరకు మహాశివరాత్రి దీక్షలో అందరూ అన్ని కుటుంబాల వాళ్ళు ఉండి స్వామికి అభిషేకం చేయడం అనేది మన భారతదేశంలో ప్రత్యేకత. అటువంటి ఈ భారతదేశంలో ముఖ్యంగా మన విశాఖపట్నం చాలా ప్రాముఖ్యమైన ప్రాంతము. ఈ సముద్ర తీరాన టి సుబ్బిరామిరెడ్డి దగ్గర దగ్గర 39 సంవత్సరాలు అవిశ్రాంతంగా ఇంత గొప్పగా ప్రతి సంవత్సరము, ఒక్క కరోనా కాలంలో తప్ప ప్రతి సంవత్సరము చాలా గొప్పగా ఇక్కడ జరిపించడం జరుగుతుంది. ఇది కేవలం పేదవాళ్ళకి, అన్ని కులాల వారికి, భగవంతుణ్ణి డైరెక్ట్గా అభిషేకం చేసుకోలేని వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ శివరాత్రి నాడు ఇక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి, కోటిలింగాల్ని ఏర్పాటు చేసి సుబ్బిరామిరెడ్డి ఈ సముద్ర తీరాన ఇంత గొప్ప కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయడము, 3 సంవత్సరాల నుంచి కరోనాలో ఆగిపోవడం చేత ఈ సంవత్సరం చేయడము చాలా గొప్ప విశేషము. శివ అంటే మంగళస్వరూపం, శివ అంటే శుభము, శివ అంటే కళ్యాణము. అటువంటి మంగళము, శివము, శుభము కలిగించే పరమశివుడిని ఈరోజు ఆరాధించే ప్రతి కుటుంబానికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభిషేకం చేసి బయలుదేరుతున్నాం. నారాయణ.